నీలిమ.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
మాది వినుకొండ అండి. ఇది అమ్మవాళ్ళూరు.
ఓకే,
నరసరావుపేటకు వచ్చాము.
సో ఎప్పటి నుండి వస్తుంటారు ఈ టెంపుల్కి మీరు?
నేను నాకు చిన్నప్పటి నుంచి మామూలుగా ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము, విడిగా అయినా వస్తుంటాము.
ప్రతి ఇయర్.
స్వామివారు బాగా ఫేమస్ కదా, మాకు మేము వస్తూ ఉంటాం, మాకు అలవాటు.
ఎలా జరిగింది ఈ సంవత్సరం మరి దర్శనం?
చాలా ఫ్రీగా చాలా బాగుంది. అంటే కొంచెం జనాలు తగ్గారనే కానీ ఫెసిలిటీస్ అయితే అన్నీ బాగున్నాయి. వాటర్ కానీ, ప్రసాదం కానీ, క్యూ లైన్స్ కానీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. బాగా దర్శనం అయితే బాగా జరిగింది, బాగుంది.
ఏర్పాట్లన్నీ బాగా చేశారు.
అన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడ వచ్చే రోడ్లో అయినా కానీ ట్రాఫిక్ ఇలా ఏం లేదు, అంతా ఫ్రీగా బాగానే ఉంది. ఇబ్బంది పడింది అయితే ఏం లేదు, బాగుంది, అంతా బాగుంది.
అంటే ఇప్పుడు అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, సో బాగానే అరేంజ్మెంట్ చేశారంటారు.
ఆయన ఉన్నారు కాబట్టి బాగుందని చెప్పొచ్చేమో నాకు.
ఏంటి అంత నమ్మకంగా గ్యారంటీ ఏంటి?
అంటే అలా ఇంకా మాకు ఫస్ట్ నుంచి ఇంకా ఆయన మీద నమ్మకం. Pawan Kalyan గారు చాలా బాగా చేస్తారు, బాగా చేశారు, చేస్తారు కూడా అంతే.
మరి చంద్రబాబు ముఖ్యమంత్రి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్తుందంటారా అభివృద్ధి పరంగా?
ఖచ్చితంగా వెళ్తుంది.
ఖచ్చితంగా.
ఆ నమ్మకం ఆ నమ్మకంతోనే వేసాం, ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారు, బాగుంటది అంతా.
ప్రస్తుతం ఆయన పరిపాలన కోసం బాగానే ఉందనుకుంటున్నారా పబ్లిక్?
ఆ బానే బానే ఉంది.
సుజాత, నర్సరావుపేట.
ఎక్కడి నుండి వచ్చారండి? రెగ్యులర్గా వస్తుంటారండి మీరు?
రెగ్యులర్గా వస్తుంటాం.
రెగ్యులర్గా వస్తుంటారు. అంటే శివరాత్రి అంటే కోటప్పకొండ స్పెషల్ కదా, సో ఎలా ఉంది ఈ సంవత్సరం అరేంజ్మెంట్స్ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, ఏమనిపిస్తుంది?
చాలా బాగా ఏర్పాట్లు చేశారు ఈ సంవత్సరం. చాలా లక్షలాది మంది జనం వచ్చారు. లక్షలు కూడా కాదు, కోట్లల్లో వచ్చారని ఒక అంచనా. ప్రభలు కానీ అన్నీ వచ్చినాయి. అందరూ దర్శనం చేసుకొని శివయ్య అనుగ్రహం పొందారు. చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే రెగ్యులర్గా వస్తుంటారు కాబట్టి లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా ఏర్పాట్ల విషయంలో? డెవలప్ అంటే I mean ఏమైనా బాగుంది అనిపిస్తుందా, లేదంటే ఏమైనా?
ప్రతి సంవత్సరం డెవలప్మెంట్ పెంచుతానే ఉంటారు. ఎందుకంటే రెగ్యులర్గా భక్తులు పెరుగుతూ ఉంటారు కాబట్టి భక్తులకు అసౌకర్యం కలగకుండా అందరికీ సౌకర్యంగా ఉండేటట్లుగా దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు.
అంటే ఈ ఇయర్ అయితే బాగానే ఉందంటారు.
ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది.
మీరు చెప్పండి, మీరు చాలా ఏళ్ళ నుండి వస్తుంటారు కదా, ఏమనిపిస్తుంది ఇప్పుడు దర్శనం చేసుకున్నారు, ఎలా జరిగింది దర్శనం?
బాగుంది దర్శనం. ఇవాళ మట్టికి బాగుంది మాకు, ప్రశాంతంగా చూసాము స్వామిని. బాగానే తిరునాళ్ళు బాగా జరిగింది అన్నారు.
బాగా జరిగింది.
నిన్న రాలేదు కదా, ఇవాళ మాకు తెలుసుకున్నాం బాగా జరిగిందని.
అన్న మీ పేరన్నా?
భూపతిరావు అన్న, కుండాలపాడు.
ఎక్కడి నుండి వచ్చారన్నా? ఉండాలపాడు నుండి వచ్చారు. ఎలా జరిగిందన్న దర్శనం?
బాగానే దర్శనం బాగానే జరిగిందన్న, బ్రహ్మాండం జరిగింది.
బాగా జరిగిందా? మరి రాత్రి తిరునాళ్ళ సంగతి ఏంటి? తిరునాళ్ళు ఎలా జరిగింది ఈ సంవత్సరం?
జనం బ్రహ్మాండం చేశారన్న. ఎప్పుడు మీద జనం ఫుల్గా వచ్చారు. బ్రహ్మాండ ప్రేమలు గేవలు అని బ్రహ్మాండంగా చేశారు. ట్రాఫిక్ జామ్ కూడా బాగా అయింది. జనం కూడా ఫుల్ జనం కూడా ఏ క్లాస్ చేశారన్న.
అంటే మరి ఎక్కువ మంది ప్రజలు వస్తుంటారు కదా తిరునాళ్ళు చూసేందుకు కావచ్చు, అంటే స్వామివారి దర్శనానికి కావచ్చు. ఈసారి మరి ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, అధికార యంత్రాంగం కావచ్చు, ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాగానే చేశారా సౌకర్యాలు?
ఇబ్బంది లేకుండా బాగానే ఏర్పాటు చే ఇబ్బంది లేకుండా బాగానే ఏర్పాటు చేశారన్న. బ్రహ్మాండం జరిగింది.
దారిలో వాటర్ కావచ్చు, ఇవన్నీ
దాంట్లో వాటర్ కానీ మజ్జిగ బ్యాట్లు కానీ అన్నం కానీ బ్రహ్మాండంగా పెట్టారన్న.
మెడికల్ క్యాంప్ కూడా పెట్టారా?
మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు బ్రహ్మాండంగా.
అది ఇబ్బంది లేకుండా బాగానే చేశారు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి శివరాత్రి కదా ఇది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ టెన్యూర్ లో, సో బాగానే హ్యాండిల్ చేశారా?
బాగానే చేశారన్న, ఏ క్లాస్ సూపర్గా చేశారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు ఏం లేకుండా బాగా సూపర్గా చేశారు.
స్వామి మీ పేరండి?
రమేష్ సార్.
ఎక్కడి నుండి వచ్చారండి?
నేను చిత్తూరు డిస్టిక్ అండి.
ఎలా జరిగింది దర్శనం?
బాగానే జరిగింది.
బాగానే జరిగిందా? అంటే ఇదే మొదటిసారి రావడం కోటప్పకొండకి?
ఇదే ఇదే మరోసారి అండి.
ఇంత ముందు ఎప్పుడైనా వచ్చారు? మొదటిసారి వచ్చారు. ఎట్లా ఉన్నాయి ఇక్కడ భక్తులకు సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు, గవర్నమెంట్ వాళ్ళు చేసిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది ఏర్పాట్లు అంతా బాగానే బాగానే ఉన్నాయి.
బాగా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు లేవా?
ఏం లేదు సార్, ఏం ఏం లేదు సార్, ఇబ్బంది లేకుండా బాగానే ఉంది సార్.
అంటే తోపులాట కావచ్చు, ఇట్లా ఏమైనా జరుగుతుందా? అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శివరాత్రికి సంబంధించిన ఉత్సవాలు కదా, సో బాగానే చేశారా?
బాగానే చేశారు.
మేడం మీ పేరు?
నా పేరు వరలక్ష్మి, విశాఖపట్నం.
ఎక్కడి నుండి వచ్చారండి? తిరునాళ్ళ కోసం అంత దూరం నుండి వచ్చారు.
అవును, చూసాం మేము లైఫ్లో ఇదే
చూసారా మరి Kottappa Konda tiranalu మొన్న ఎలా జరిగింది? ప్రభలు ఇవన్నీ ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్? ఫస్ట్ టైం అంటున్నారు.
మేము ఫస్ట్ టైం ఇదే వినటం, చూడటం కూడా ఇదే. మేము వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, వీళ్ళందరం కలిసి వచ్చాము. చాలా బాగుంది. ఎప్పుడు కూడా ఇలాంటివి చూడలేదు ఎప్పుడు. ఇదే ఫస్ట్ టైం. బాగుంది అంతా.
అంటే జాతర ఎలా చేశారు? బాగుందంతా.
బాగా చేశారు.
అంటే ఎవరైతే దూరభారం నుండి వస్తారో ప్రయాణికులు కావచ్చు, భక్తులు కావచ్చు, వాళ్ళందరికీ ఇబ్బందులు లేకుండా బాగానే ఏర్పాట్లు చేశారు ఇక్కడ ఆలయం వాళ్ళు.
అంటే మొన్న ప్రభల తీర్థం అయితే ఆ ప్రభల వరకే చూసాము మేము. ఓన్గా ఇక్కడ ఓన్ ఇది హోమ్ టౌన్ కదా, అందుకని ఇక్కడి నుంచి వచ్చి మాకేం ఇబ్బంది ఏం అనిపించలేదు.
దర్శనం కూడా బాగా జరిగింది.
దర్శనం అది బాగుంది, చాలా బాగుంది.
అంటే ఇంకేం లేదు మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి శివరాత్రి కదా ఈ టెన్యూర్ లో, సో ఆయన బాగానే హ్యాండిల్ చేశారా? భక్తులకి ఏర్పాట్లు కావచ్చు ఇవన్నీ బాగానే చేశారా? ఆయన హయాంలో బాగా జరిగిందా లేదని అడుగుతున్నాను మేము.
ఓకే అండి, అన్నీ బాగున్నాయి, బాగానే చేశారు, ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
మేడం మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము వైజాగ్ నుంచి వచ్చాం.
మీరు వైజాగ్ నుండి వచ్చారు.
మాది ఇక్కడే హోమ్ టౌన్.
ఇక్కడేనా మీది?
ఇక్కడే.
ఓకే, మీరు రెగ్యులర్గా వస్తుంటారు అయితే ఫ్రీక్వెంట్గా?
అంటే మేము యాక్చువల్ వైజాగ్లో ఉంటాము. అపార్ట్మెంట్లో వాళ్ళని వచ్చాము శివరాత్రి కోసం.
ఓకే, శివరాత్రికి వచ్చారు. ఎలా జరిగింది శివరాత్రికి సంబంధించి ఇక్కడ తిరునాళ్ళు కావచ్చు,
చాలా బాగుంది, బాగా ప్రభలు అన్నీ బాగున్నాయి,
ప్రభలు ఇవన్నీ బాగానే ఉన్నాయి? ఎట్లా ఉంది గవర్నమెంట్ అరేంజ్మెంట్స్ ఎలా చేసింది ప్రయాణికులు అంటే భక్తులకు సంబంధించి?
అన్నీ బాగానే ఉన్నాయి.
ఇబ్బందులు ఏం లేవు అంటే ప్రజెంట్ క్యూ లైన్లో వాటర్ కావచ్చు ఇవన్నీ ఇస్తున్నారా?
లేదు.
శివకుమార్.
శివకుమార్ గారు దర్శనం అయిందండి?
దర్శనం బాగా పొన్నూరు గుంటూరు జరిగింది.
ఎక్కడి నుండి వచ్చారు కోటప్పకొండకి? పొన్నూరు నుండి వచ్చారు. ఓకే, ఎలా జరిగిందండి దర్శనం?
దర్శనం చాలా బాగా జరిగింది. అభిషేకం చేయించాము, అభిషేకం చక్కగా చేశారు, చక్కగా చేశారు.
అభిషేకం చేయించారు, చక్కగా చేశారు. అంటే చాలా ఫేమస్ కదా కోటప్పకొండ అంటే, శివరాత్రి చాలా మంది భక్తులు వస్తుంటారు. సో ఎలా జరిగింది ఈ సంవత్సరం? ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి? భక్తులకి చాలా దూరం నుండి వస్తుంటారు కదా.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి, బాగా అంతా మంచిగానే ఉంది.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి శివరాత్రి కదా ఇది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, సో గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, ఆలయ సిబ్బంది కావచ్చు, బాగానే ఏర్పాట్లు చేశారా?
అంతా ఏర్పాట్లన్నీ బాగా చేశారు, ఇబ్బంది లేకుండా బాగా ఉన్నాయి, బాగా.
భక్తులకి ఇబ్బంది లేకుండా అన్ని బాగా చేశారా? మీ పేరండి?
అప్పారావు, నాగప్పారావు.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
జోషుల కంపెనీ స్టేజ్ స్పాన్సర్ ఇచ్చాం.
జోషుల కంపెనీ నుండి వచ్చారు.
ప్రతి సంవత్సరం మేము ఇస్తాం.
మీరే
కోట కొండకి స్పాన్సర్డ్. ఇప్పుడు తీసుకెళ్ళడానికి వచ్చాం, దర్శనం చేసుకుని వచ్చాం.
తీసుకెళ్ళడానికి మొన్న తిరునాళ్ళలో వచ్చారండి?
వచ్చాం, చాలా బాగా జరిగింది, బ్రహ్మాండం చేశారు.
తిరునాళ్ళు ఎలా జరిగిందండి మొన్న?
సరుకులు అన్ని బాగానే ఉన్నాయి, చాలా బాగుంది, చాలా చక్కగా
సౌకర్యాలు అంటే ట్రాఫిక్ కావచ్చు,
బాగా అన్ని చక్కగా ఉన్నాయి. ప- అంతా మామూలు అందరికీ బాగానే చేసుకున్నారు. పోలీసు వాళ్ళు కానీ అంతా బాగానే చేశారు.
గత ఏడాదికి ఈ ఏడాదికి ఏర్పాట్లు ఏమైనా మెరుగనిపించిందండి?
చాలా బాగుంది. పోయినసారి కంటే కూడా ఇంకా బాగా చేశారు ఈ సంవత్సరం కూడా. మొత్తం ఏర్పాట్స్ కానీ కింద కానీ ఈ బార్ గేట్స్ కానీ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, చాలా చక్కగా.
అంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఇది కదా, అంటే ఈ టెన్యూర్ లో, సో ఆయన బాగానే చేశారంటారా?
బాగానే చేశారు, బ్రహ్మాండంగా బాగానే ఇచ్చారు, బాగానే ఉంది.
Thank you.
Okay.